సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారు మా యొక్క 7 విలీన గ్రామాలను సిరిసిల్ల పట్టణానికి దగ్గరగా ఉన్నాయని ఆలోచన కొద్దీ వీటిని గ్రామాలను సిరిసిల్ల పట్టణంలో మున్సిపల్లో విలీనం చేసి డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో గౌరవ మంత్రివర్యులు అప్పుడు ఆలోచన చేసి 2018 సంవత్సరంలో ఈ 7 విలీన గ్రామాలను సిరిసిల్ల మున్సిపల్లో విలీనం చేసి 39 వార్డులుగా విభజన చేసి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఆలోచన కొద్దే అప్పుడు చేయడం జరిగింది. ఆ చేసిన తర్వాత కూడా మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు 3.5-4 సంవత్సరాల లోపల ప్రతి గ్రామానికి దాదాపుగా కోటి నుంచి 2 కోట్ల రూపాయలు, ఒక్కొక్క గ్రామానికి 3 కోట్ల రూపాయలు కూడా నిధులను విడుదల చేయడం జరిగింది. ఆ నిధులతోని మేము గ్రామ పంచాయతీలను ఇప్పుడు వార్డులను అనేక రకాలుగా డెవలప్మెంట్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మీకు పోయి చూస్తే ఆ విలీన గ్రామాలు ఎట్లున్నాయో మనకు ఏర్పడతాయి, అంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నాయో కూడా మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మొన్నటి రోజున మీ ఈ ఎలక్షన్ల 2023 ఎలక్షన్ల మీరు కాంగ్రెస్ పార్టీ నేత అయినటువంటి కేకే మహేందర్ అన్న మీరు విలీన గ్రామాలను గ్రామ పంచాయతీలుగా చేస్తా అని చెప్పేసి మీరు ఆ పెద్దూరు గ్రామంలో ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. నేను మా ప్రభుత్వం ఏర్పడితే వెంటనే మేము గ్రామ పంచాయతీలు ఎప్పటిలాగానే కొనసాగిస్తా అని చెప్పి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. అటు లెటర్లో ఓన్లీ మీ గ్రామాలు అభివృద్ధి కాలేవు, మీరు మున్సిపల్ కలుసుకొని మంత్రి కేటీఆర్ మిమ్మల్ని మోసం చేసిండు అని చెప్పి ప్రజలను కలివెళ్ళి అబద్ధ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు తప్ప వేరే ఏం లేదు. సరే, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు మీరు ఆ కోరిక ఎట్లయితే రాసించిర్రో అదే కోరిక ప్రకారం మా విలీన గ్రామాలను మీరు గ్రామ పంచాయతీగా చేస్తే మా ప్రజలు కూడా సంతోషపడతారు అని గదే విషయంగా మంత్రివర్యులు కూడా, మాజీ మంత్రివర్యులు కేటీఆర్ కూడా ఇదే విషయం ఎలక్షన్ మూమెంట్లో చెప్పడం జరిగింది. మీ ప్రజలు ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక మేరకే మీరు గ్రామ పంచాయతీలు ఉంటే గ్రామ పంచాయతీలు ఉండుర్రి, లేదు పట్టణంలో ఉంటే పట్టణంలో ఉండుర్రి, అది మీ ఇష్టం, మీతోని మీ ప్రజల కోరిక మేరకు నేను నడుచుకుంటా అని చెప్పినారు. అదే ఎలక్షన్ ప్రకారం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు కూడా మీరు గ్రామ పంచాయతీలు చేస్తా అంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మా ప్రజలు కూడా చాలా సంతోషపడతారని తెలియజేస్తున్నాము. అలాగే సలంద్రి దేవయ్య పెద్దూరుకు చెందినటువంటి ఒక రైతు, ఆయన వాళ్ళ భూమి వివాదం వల్లనే ఆయన చనిపోవడం జరిగింది తప్ప ఈ మున్సిపల్ కలిస్తే చనిపోవడం అది చనిపోలేదు. అది ఆయన వాళ్ళ వాళ్ళ అన్నదమ్ముల మధ్య ఎటువంటి భూమి వివాదం ఉంది, భూ వివాదం వల్లనే ఆయన చనిపోవడం జరిగింది. మరియు పెద్ద బోన్లకు చెందిన శంకరయ్య కూడా ఆయన ఆరోగ్యం మంచిగా లేక చనిపోవడం జరిగింది. అయ్యా మీరు ఇవాళ మీరు అధికార పక్షంలో ఉన్నారు కానీ ఏం అభివృద్ధి చేస్తారో మా గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసి మా అభివృద్ధికి మీరు పాటుపడాలని మేము కేకే మహేందర్ రెడ్డి గారికి కోరుతున్నాం.
పురపాలక కార్యాలయంలో సాధారణ సమావేశం పెట్టుకోవడం జరిగింది. సాధారణ సమావేశంలో మరి మనకు కొత్తగా వచ్చిన ప్రభుత్వము 6 గ్యారంటీలు కూడా పెట్టడం జరిగిందని, మరి 6 గ్యారంటీలలో వార్డు గ్రామ సభల్లో మరి ప్రజలు ఆందోళన పడుతుర్రు. మరి ఈ 6 గ్యారంటీలలో ముఖ్యంగా గృహజ్యోతి ముఖ్యంగా రేషన్ కార్డుల మీద మరి ప్రజలు మమ్మల్ని గౌరవ ప్రజాప్రతినిధులని మరి ఇది ఎలా పెట్టుకునుడు, ఎలా చేసుడు, మేమందరము రెక్కాడితే కానీ దొక్కాడని పరిస్థితుల పౌరుస్ కార్మికులం ఉన్నాము. మరి ఇది గృహజ్యోతి కింద మరి 200 యూనిట్లు సబ్సిడీ అయినా పెట్టడం జరిగింది, ఉచిత కరెంట్ అని. మరి ఇది ఎలా అని మమ్మల్ని అడిగితే మరి నిన్న సాధారణ సమావేశంలో గౌరవ మున్సిపల్ పాలకవర్గం పక్షాన మరి సెస్సు ఎంపీ గారికి మేము గవర్నమెంట్ని ఎలా నిందించలేము, ఎలా తప్పు పట్టలేము, ఎలా కించపరిచి మాట్లాడలేము. అన్నగారు కేకే మహేందర్ రెడ్డి అన్నగారు, మరి మీరు ఏం మాట్లాడినరో మేమైతే ఏం తప్పు మాట్లాడలేము. మరి మీరు కళ్ళు లేవా, చెమిటి వాళ్ళ మదం వచ్చిందా అని నేను ఒక సిరిసిల్ల పట్టణ ప్రథమ పౌరులన్నీ మరి నాకు అడుగే హక్కున్నది. ప్రజలు మేము గ్రామ సభల్లో మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి మనం గవర్నమెంట్కు ఒక మా మున్సిపల్ పక్షాన ఒక నివేదిక పంపిస్తే బాగుంటుందని, అన్నీ చాలా బాగున్నాయి. మరి ఇది కూడా వాళ్ళు ఆందోళన పడకుండా ఉండాలని ఒక నేను చెప్పడం జరిగింది. మరి మొన్న మన 15వ వార్డులో గ్రామ సభలో కూడా మన ఎములాడ శాసనసభ్యులు మరి ప్రభుత్వ విప్ గారు కూడా వచ్చినప్పుడు మరి మీటింగ్లో నన్ను ఆహ్వానించినప్పుడు కూడా ఆ అన్నగారు కూడా చెప్పిన, అన్నగారు మరి అన్నీ ఓకే, మరి ఎందుకంటే మనకు ప్రజలు ముఖ్యంగా రేషన్ కార్డు పింఛను గురించే, మరి ఇవే మనకు రేషన్ కార్డులే కూడా కొంచెం ఆందోళన పడుతున్నారు. దాన్ని ఎలా నింపాలని కూడా దానికి ఎలా ప్రూఫ్ లేదని కూడా అడిగిండ్రని మరి ప్రభుత్వ విప్ గారు కూడా నేను చెప్పడం జరిగింది. మరి ఇలాంటి మేము ఏం తప్పుడు మాటలు మాట్లాడకున్నా మీరు గత ప్రభుత్వము మరి నిరుపేదల ప్రజల పక్షానే ఉండే కూడా ప్రజల్ని ఆదుకున్నది. మరి మేము కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మరి ప్రజలకు అన్నీ సహాయ సహకారాలు అన్ని సంక్షేమ ఫలాలు అందాలని చెప్పినాం. కానీ మేము ఎలా తప్పుడు మాటలు మాట్లాడలేము. మీరు ఇలా మాట్లాడితే కళ్ళు మూసుకుపోయినాయా, చెమిటి వాళ్ళ మదం వచ్చిందా అని అనుడు అది సరి అయింది కాదు. మరి ఏ ప్రభుత్వాలు అయినా కూడా మేము నిన్న కూడా అదే చెప్పినాం, ఏ ప్రభుత్వాలు అయినా కూడా నీ ఉచిత బస్సు కానీ, ఏ ఉచిత బస్సులో ఏం కోరినాము, మరి దివ్యాంగులకు కూడా వారికి ఒక పాస్ ఇచ్చి వారికి కూడా సహాయం అందియాలని కోరడం. అంతేకాకుండా మరి పెద్దవాళ్ళు పిల్లలు కూడా ఉంటారు, మరి పిల్లలకు ఒక మరి అదే పూర్తి స్థాయిలో మేము చెప్పినాం కానీ మేము ఎలా కండియలేము. మరి ఇది దృష్టిలో పెట్టుకొని మరి మీరు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
గౌరవ సిరిసిల్ల పట్టణానికి చెందిన ప్రజాప్రతినిధులైన గౌరవ కౌన్సిలర్లు దాదాపు 18 అంశాలతోటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన అంశాల్లో పట్టణంలోని ప్రజల సమస్యలు ఎవరికి తెలుసు అంటే సంబంధించిన వార్డు కౌన్సిలర్లకే అక్కడ ఉన్న సమస్యలు తెలుస్తాయి అనే ఉద్దేశం కొరకు పార్టీ దృష్టికి తీసుకురావడం జరిగింది. సమస్యలు ఏంటి అంటే అసలు అవగాహన ఉండి అప్లికేషన్ పెట్టినరా, అవగాహన లేక పెట్టినరా, అసలు వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నాం పార్టీకి, గౌరవ ముఖ్యమంత్రి గారికి. అసలు గవర్నమెంట్ అనేది టైం తీసుకొని ఆ పథకాల గురించి పెట్టినా పర్వాలేదు, కానీ ఏదో తోచుకొచ్చింది నోటికొచ్చింది మాట్లాడి ఇలా పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. అప్లికేషన్లో ప్రజలేమో రేషన్ కార్డు 28 తారీఖు నుంచి దరఖాస్తు తీసుకోవడం జరుగుతుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాప్రతినిధులు చెప్పడం జరిగింది. తీరా అక్కడికి పోతే ఆ ఆప్షన్స్లో కనీసం రేషన్ కార్డుకు సంబంధించిన అప్లికేషనే లేదు అని చెప్పి తెలవడంతో సంబంధించిన జిల్లా కలెక్టర్ గారిని సుధా చైర్పర్సన్ గారు సుధా అడగడం జరిగింది. ఆ ఆప్షన్స్ అనేది మాకే అర్థం కావడం లేదు, అసలు ఆప్షన్స్ అనేది అలా రేషన్ కార్డు సంబంధించింది లేదు, ఒక వైట్ పేపర్ మీద రాసి ఇవ్వమని చెప్పి ఒక జిల్లా అధికారి మాట్లాడడం జరిగింది. అయితే వాస్తవానికి ఒక ముఖ్యమంత్రిగా నేను రేషన్ కార్డులు ఇస్తా, నేను గెలిచిన మరుక్షణమే అన్న ముఖ్యమంత్రి గారు అసలు ఈ గ్యారెంటీలతో సహా రేషన్ కార్డులు ముందే ఇస్తా అని చెప్పి అన్న వ్యక్తి ఈరోజు రేషన్ కార్డులకు సంబంధించిన ఒక అప్లికేషన్ ఫారం సుధా అక్కడ సంబంధించిన వార్డులల్లా ఇలా ప్రజాపాలనను పెట్టిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఆందోళన చెందే విధానంగా పబ్లిక్ చెందుతుందని చెప్పి ఆవేదనతోటి ఈ 4 గ్యారెంటీలు 6 గ్యారెంటీల మీద ఇలా సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రజాప్రతినిధులుగా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలి ఒక ముఖ్యమంత్రి దృష్టికి అనే ఒక ఆలోచన కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారి మీద ఒక మాజీ మంత్రివర్యులు తారక రామారావు గారిని, అసలు సబ్జెక్ట్ అనేది తెలిసి పెట్టిర్రా తెలక పెట్టిర్రా అని వారికే వదిలేసి ప్రజలకు అవసరాలు గివిగి ఉన్నాయి అని చెప్పి తెలియజేయడమే పాలకవర్గం తప్ప అని చెప్పి ఇవాళ ఈ రోజున ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతుంది. వారు పెట్టిన ఏంటి, ఒక సిరిసిల్ల మున్సిపాలిటీలో ఒక ఇల్లు ఉంటే అలా 5గురు పవర్లూమ్ కార్మికులు కిరాయికుంటారు, ఒకరి పేరు మీద 4 మీటర్లు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క మీటర్కు 200 రూపాయలు ఉచితం ఇవ్వాలని చెప్పి గౌరవ ప్రజాప్రతినిధులుగా మున్సిపల్ చైర్మన్గా వారికి తీర్మానం చేసి ఇవ్వాలని ఒక లక్ష్యంతో తమ దృష్టికి తీసుకుపోవాలని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టినది ఎజెండా పెట్టడం జరిగింది. ఫస్ట్ అంశాలు ఏంటంటే ఎన్ని మీటర్లు ఉన్నా ఇంటింటికి 200 యూనిట్లు ఒక ఇల్లు యజమానికే కాకుండా కార్మికులు అనేటోళ్ళు కిరాయికి చాలామంది ఒక 10,000 15,000 కుటుంబాలు ఉంటాయి కాబట్టి వారికి సూత వర్తించలే వల్ల చేయాలని చెప్పి గౌరవ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారిని చేయాలని చెప్పి ఒక తీర్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు సిరిసిల్ల పట్టణంలోని రాజన్న సిరిసిల్లలోని రాజరాజేశ్వర దేవస్థానం ఉంది కాబట్టి ఎంతో మహిళలు ఆడ ఇబ్బంది పడుతున్నారు. కొన్ని బస్సులు ఎక్కువ కావాలని చెప్పి ఎజెండా పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పి వాళ్ళు తీర్మానం చేసుకోవడం జరిగింది. మూడోది, విలీన గ్రామాలు అనేది తమరి పట్టణ ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడే పెద్దలు వార్డు కౌన్సిలర్ గారు గుడ్లపల్లి శ్రీనివాస్ గారు గుడ్ల శ్రీనివాస్ గారు మాట్లాడారు. వాస్తవానికి గౌరవ మంత్రివర్యులు పట్టణంలోని కలిసి ఉన్న 7 గ్రామాలను కలుపుకొని పట్టణాన్ని రూపురేఖలు మార్చాలని ఒక ఆలోచన కొరకు ఇలా ఆ రోజు కలపడం జరిగింది. ఈ రోజున ఒక ల్యాండ్ తీసుకొని కేటీఆర్ ఏమన్నా ఆఫీస్ పెట్టుకున్నాడా, కేటీఆర్ ఏమన్నా ప్రజలకు సంబంధించిన ఒక కొనుక్కొని ఏమన్నా ఫ్యాక్టరీలు కట్టుకున్నాడా? ఇవాళ కేటీఆర్ గారు జాగలు తీసుకొని ఇవాళ చేయలే, జిల్లాను అభివృద్ధి చేయాలని చెప్పి ఒక మెడికల్ కాలేజ్ కట్టిండు. ప్రజలను ఇవాళ జిల్లా బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక నర్సింగ్ కాలేజ్ కట్టిండు, ఒక మెడికల్ కాలేజ్ కట్టిండు, ఒక అప్రేల్ పార్క్ కట్టిండు, కొన్ని వేల మందికి ఉపయోగపడేది కట్టిండు. అంతేకాకుండా గురుకుల పాఠశాల కట్టిండు. ఇవాళ మెడికల్ కాలేజ్ అనేది అక్కడ రైతులు ఇబ్బంది అవుతుందని చెప్పి వారికి సుతా ఒక 1000 గజాలు కంపల్సరీ ఇవ్వాలి ఎకరానికి అని చెప్పి సుతా పట్టాలు సుతా మరి ఎవరైతే మునిగిపోయిన వారకు పట్టాలు సుతా 1000 గజాలు చొప్పున పట్టాలు సుతా ఇప్పియడం జరిగింది. ఇవాళ సిరిసిల్ల పట్టణానికి హరిత హోటల్ సుతా కట్టడం జరిగింది. ఒక గౌరవ మంత్రి గారు సిరిసిల్ల రాష్ట్రంలోనే నంబర్ 1గా తీర్చిదిద్దాలని ఒక లక్ష్యంతో ఇవాళ రైతులకు కొంచెం ఇబ్బంది అయినా కానీ రైతులకు ఇబ్బంది కావద్దని చెప్పి బ్రహ్మాండమైన పట్టణాన్ని రూపురేఖలు మార్చాలని ఒక లక్ష్యంతో ఇవాళ 1,20 లక్షలు 30 లక్షల ఎకరం దాన్ని ఇవాళ 4-5 లక్షల గుంట చొప్పున ఇవాళ పట్టణ విలీన గ్రామాల చుట్టూ అభివృద్ధి అయినాయి. ఇలా బ్రహ్మాండమైన కోటి రూపాయలు పెట్టి ఇవాళ 100 కోట్లు పెట్టి బైపాస్ రోడ్డు కలిపిండు. అది కేవలం విలీన గ్రామాలకే ఆ 100 కోట్ల రూపాయలు పెట్టి కేటాయించి ఇలా గ్రామాలను ఒక రూపురేఖలు మార్చిన గౌరవ మాజీ మంత్రివర్యులు. ఇవాళ నువ్వు మాట్లాడే విధానం, నువ్వు మాట్లాడే ఇప్పటికి 10 సార్లు మాట్లాడినాం వీటి మీద. ఖచ్చితంగా ఎలక్షన్ ముందు మీరు ఇట్లా తప్పుతో పట్టిస్తారని ప్రజలకు ఏమాత్రం ఎట్లా ఇష్టం ఉంటే ఆ విధానంగా మార్చుటకు రోడ్ షోలో బహిరంగ సభలో ఇవాళ గౌరవ మంత్రి గారు చెప్పింది ప్రజలందరూ చూసిండ్రు. ఆ మాదిరిగానే ఇవాళ ఖచ్చితంగా పాలకవర్గం తీర్మానం చేస్తే శాసనసభ్యులుగా నేను సుధా ప్రజల కొరకే నేను పనిచేస్తా అని చెప్పి ఈరోజు గౌరవ పార్లమెంట్ మంత్రివర్యులు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ పాలకవర్గం తీర్మానం చేయడం జరిగింది. ఖచ్చితంగా నీకు మాట్లాడే సబ్జెక్టు ఉంటే మాట దాని మీద మాట్లాడాలి, కానీ అహంభావంతో మదమ మస్త్యా ఇవన్నీ మాట్లాడే ఒక పెద్ద మనిషి, 3 సార్లు అసెంబ్లీలో ఓడిపోయిన వ్యక్తివి, కనీసం మాట్లాడే విధానం ఒక మాజీ మంత్రిని ఇలా పట్టణాన్ని రూపురేఖలు మార్చిన గొప్ప వ్యక్తి, అటువంటి మాట్లాడడం సరికాదని చెప్పి మహేందర్ రెడ్డి గారిని హెచ్చరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలా పద్మశాలను నేను ఆదుకుంటా, పద్మశాలను చేరువదీస్తా అని చెప్పి మాట్లాడిన గొప్ప వ్యక్తి, ప్రతి సంవత్సరం 6 సంవత్సరాల నుంచి ఇవాళ ఆకలి చావు లేకుండా ఇవాళ పద్మశాలను స్థితిగతులు మార్చిన ఇలా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అయ్యా 6 సంవత్సరాల నుంచి అవలీలంగా ఏ ఇబ్బంది కాకుండా కార్మికులను ఆసాన్ని చూసిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. ఇవాళ మీ అధికారంలోకి వచ్చిందని చెప్పి వారికి ఇప్పటికి 10 సార్లు మీరు తింపించుకుంటుర్రు. గతంలో ప్రతిసారి బతుకమ్మ చీరలు నడిస్తే 10% ఎక్కువ వస్తే మళ్ళీ ఎంబడే నెలకు 2 నెలకో బతుకమ్మ చీరలు తీసుకోమని చెప్పి ఇవాళ అధికారులను చెప్పి ఆదేశించి తీసుకోమని చెప్పి తీసుకోవడం జరిగింది మన గౌరవ మంత్రి గారు, మాజీ మంత్రి గారు. కాబట్టి ఇవాళ దాదాపు ఇవాళ 5% 10% బతుకమ్మ చీరలు ఆర్వీఎంకి సంబంధించినవి దాదాపు కేవలం ఒక 70-80 కోట్ల రూపాయలకు సంబంధించింది. ఎక్సెస్ అంటే ఎక్సెస్ కాదు అది, ఒక 5 కోట్లు ఆర్డర్ ఇస్తే ఒక 50 లక్షలు 60 లక్షలు ఎగస్ట్రా బీమా అనేది చేస్తారు. నువ్వు ఒక అధికారంలో మేము వచ్చినాం మేము చేస్తామని అంటున్నారు. నీకు పద్మశాలి మీద ప్రేమున్నా అభిమానం ఉన్నా వారికి సంబంధించింది ఇలా బట్ట పోచంపల్లిలో 70 కోట్ల బట్ట గౌరవ మంత్రి గారు ఆనాడు గతంలో తీసుకోవడం జరిగింది. దానికి నువ్వు బాధ్యత వహించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి పద్మశాలీల పెట్టుబడి ఆగిందంటుర్రు. గతంలో పద్మశాలీలు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం 200-250 కోట్లు ప్రతి 2-3 నెలల్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈసారి సుధా మంత్రి గారు, మాజీ మంత్రి గారు తారక రామారావు గారు 200 కోట్లు సుధా బతుకమ్మ చీరలు పైసలు రిలీజ్ చేయడం జరిగింది. ఇంకొక 100 కోట్లు ఉన్నాయి, రాగానే గవర్నమెంట్ చేస్తామని అనుకున్నారు. అవి మీరు రిలీజ్ చేయాలి. పద్మశాలను కాపాడుకుంటాం మేము, పద్మశాలకు మేము మేలు చేస్తామని అన్న వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి గారు తక్షణమే సిరిసిల్లాలో అక్కడ పోచంపల్లిలో ఉన్న 70-80 కోట్ల బట్ట బతుకమ్మ చీరలు ఉన్నాయి, ఆర్వీఎం ఉన్నాయి, అవన్నీ మన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మరి అవిటి బిల్లు చేయించి మీరు చెల్లించాలని చెప్పి మా పద్మశాలి సోదరుల తరపున నేను ఈ సందర్భంగా డిమాండ్ చేసుకుంటూ, రానున్న రోజుల్లో అధికారం ఉందని చెప్పి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి గారిని హెచ్చరించడం జరుగుతుంది.